బిగ్ బాస్ షో ముగిసినా అది పెట్టిన రచ్చ మాత్రం ఇంకా చల్లారట్లేదు. ఇప్పటికే విన్నర్ పల్లవి ప్రశాంత్ ని అరెస్ట్ చేసి బెయిల్ పై విడుదల చేసిన పోలీసులు తాజాగా ఇప్పుడు ఆ షో నిర్వాహకులకు కూడా నోటీసులు జారీ చేశారు. అన్నపూర్ణ స్టూడియో దగ్గర జరిగిన అల్లర్లతో పాటు ప్రభుత్వ ఆస్తుల విధ్వంసంపై వివరణ ఇవ్వాలని ఆదేశించారు.
బిగ్ బాస్ హౌజ్లోనే కాదు, బయట కూడా బిగ్ డ్రామా నడుస్తోంది. బిగ్ బాస్ సెవెన్ ఫినాలే సందర్భంగా జరిగిన విధ్వంసం కేసును సీరియస్గా తీసుకున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇప్పటికే ఈ కేసుతో సంబంధం ఉన్న పలువురిని అరెస్టు చేసిన పోలీసులు ఇప్పుడు బిగ్ బాస్ నిర్వాహకులకు కూడా నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియో వద్ద జరిగిన ఆస్తుల ధ్వంసం, అల్లర్లపై వివరణ ఇవ్వాలని ఆదేశించారు. బిగ్ బాస్ షోను Endemol Shine India Private Limited నిర్వహిస్తోంది. ఆ సంస్థకే పోలీసులు నోటీసులు జారీ చేశారు. బిగ్ బాస్ షో జరిగే అన్నపూర్ణ స్టూడియో దగ్గర భారీగా అభిమానులు గుమిగూడినా తమకు సమాచారం ఎందుకు ఇవ్వలేదని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ నెల పదిహేడున Bigg Boss show seventh season విజేతగా పల్లవి ప్రశాంత్ను నిర్వాహకులు ప్రకటించారు. రన్నరప్గా అమర్దీప్ నిలిచాడు. షో అనంతరం కంటెస్టెంట్స్ బయటకొచ్చిన సమయంలో విధ్వంసకాండ జరిగింది. కొంతమంది అభిమానులు ఆర్టీసీ బస్సులను, ప్రైవేట్ వాహనాలను ధ్వంసం చేశారు. ఘటన సమయంలో రాళ్లదాడి జరుగుతుండటంతో అక్కడి నుంచి ప్రశాంత్ను వెళ్లిపోవాలని పోలీసులు కోరినా అతడు వినకపోవడంతో కేసులు నమోదు చేశారు. పల్లవి ప్రశాంత్ను ఏ వన్గా చేర్చిన పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. అనంతరం కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో విడుదల చేశారు. ఇప్పుడు తాజాగా షో నిర్వాహకులకు నోటీసులు జారీ చేశారు. మరోవైపు బిగ్ బాస్ షోపై తెలంగాణ మానవ హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు అందింది. బిగ్ బాస్ షోపై సమగ్ర దర్యాప్తు చేయాలంటూ హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు హైకోర్టు న్యాయవాది అరుణ్. మరోవైపు సిపిఐ సీనియర్ నేత నారాయణ కూడా బిగ్ బాస్ షో నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేసు పెట్టాల్సింది పల్లవి ప్రశాంత్ మీద కాదని నిర్వాహకుల మీదని అన్నారాయన. మరి పోలీసుల నోటీసులకు బిగ్ బాస్ నిర్వాహకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. మొత్తం మీద బిగ్ బాస్ షోలోనే కాదు, బయట కూడా అంతకు మించిన డ్రామా సాగుతోంది.